నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్, మా చిన్నమ్మ కోసం బుడ్డ పుచ్చకాయ జ్యూస్ అయితే తయారు చేస్తున్నాను.
నాకు జ్యూస్ వద్దు, icecream కావాలి.
icecream కావాలంట. పుచ్చకాయ icecream అయితే తయారు చేద్దాం. ఫస్ట్ అయితే బుడ్డ పుచ్చకాయని కోసుకొని దీని లోపల నుండి గుజ్జు అయితే బయటికి తీసుకుందాం. ఈ గుజ్జునైతే మిక్సీలేసి ఆడించుకుందాం. ఇప్పుడైతే పాల ప్యాకెట్ కూడా పోసుకుందాం. ఒక రొంత చక్కెర కూడా పోసుకుందాం. మిక్సీలో ఆడించుకున్న జ్యూస్ ని చెప్పలు అయితే పోసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకుందాం. నిన్న ఫ్రిడ్జ్ లో పెట్టిన పుచ్చకాయ జ్యూస్ అయితే icecream గా మారిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు గడ్డ కట్టిపోయింది. దమ్మ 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 బాగా నడుచు ఎట్ట వస్తుందో. దీని కోసి మా బుడ్డ మే ఇదే నన్ను అడిగింది. కాదు చెప్పు.
అవును.
అవునా? దీనైతే కోసి మా బుడ్డమ్మకి అయితే ఇద్దాం. పుచ్చకాయ షేపులో icecream అయితే చూడు ఎంత బాగా వచ్చిందో. తిను మెక్కు.
సూపర్గా ఉంది.
సూపర్గానే కాదు, మనం కూడా తిని ఎట్టుందో చూద్దాం. సీరియస్ గా భలే ఉంది icecream అయితే. తల్లి icecream నచ్చిందా? ఎట్టుందో చెప్పు.
icecream లాలే ఉంది కానీ బో.
ఎట్టుంది? ఎట్టుంది?
icecream లాలే ఉంది కానీ పోరా. పోరా.